కష్టపడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో అన్ని మతాలను గౌరవించి వారి వారి పండుగలను ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్న ఏకైక ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అన్నారు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య. క్రిస్మస్ వేడుకల సందర్భంగా జనగామ జిల్లా లింగాల ఘణపురం మండలం నెల్లుట్ల గ్రామంలోని జరోమ్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రిస్మస్ వేడుకల్లో స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య పాల్గొని కేక్ కట్ చేసి పేద క్రైస్తవులకు బట్టలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ చిట్ల జయశ్రీ ఉపేందర్ రెడ్డి, జెడ్పీటీసీ వంశీధర్ రెడ్డి, మండల అధ్యక్షులు బొల్లంపల్లి నాగేందర్, పీఎస్సీఎస్ చైర్మన్లు భూషిగంపల ఉపేందర్, మల్గా శ్రీశైలం పాల్గొన్నారు.
ప్రపంచం మొత్తంలో జరిగే ఏకైక పండుగ క్రిస్మస్ పండుగ. యేసు ప్రభు జన్మదినాన్ని ప్రపంచం మొత్తంలో ఉన్న అన్ని దేశాల్లో జరిగే అతిపెద్ద పండుగ. లోకరక్షకుడుగా ప్రపంచం మొత్తము నమ్మి ఈరోజు వారి జయంతిని సర్వజనులు జరుపుకోవడం జరుగుతోంది. దాంట్లో భాగంగా సర్వ మతాలను సమానంగా చూసే మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈరోజు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా క్రైస్తవులకు క్రిస్మస్ పేరు మీద 2 లక్షల మందికి మరి నూతన వస్త్రాలు, ఎప్పటికీ ప్రేమ విందు, అదేవిధంగా రంజాన్ కోసము 2 లక్షల మందికి వస్త్రదానము మరియు ఇఫ్తార్ విందు, అదేవిధంగా మన దేశము హిందూ దేశము అందరినీ గౌరవించాలనే ఉద్దేశంతో ఒక హిందువులకు ఇవ్వడం కాకుండా మహిళా లోకానికి కోటి చీరల పంపిణీ కార్యక్రమం భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో లేదు. భారతదేశ ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమాలు చేయట్లేదు. డాక్టర్ భీమరావు అంబేద్కర్ కల్పించిన ప్రాథమిక హక్కులు, భారతదేశము ప్రజాస్వామ్య దేశము, లౌకిక దేశము, మత సామరస్యాన్ని కాపాడడం కోసము ప్రతి మతానికి కులానికి సంబంధించిన సర్వ హక్కులను రాజ్యాంగంలో డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు పొందుపరచడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు